విజయంగా జాతర నిర్వహించుకోవడం జరిగింది ఈ జాతరకు నిర్వహణ ఖర్చులకు ఇచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు బట్టి విక్రమార్త్య గారికి డిప్యూటీ సీఎం ఫైనాన్స్ సెక్రటరీ గారికి ఎంటైర్ మా క్యాబినెట్ అందరికీ కూడా మంత్రులందరికీ పేరు పేరున అదే అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ కొన్న ప్రభాకర్ గారు అదే కొన్న శ్రీవేత్త గారు ఇతర మంత్రి మా జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాస శ్రీనివాసరెడ్డి గారు మరి నాతో పాటు ఈ కార్యక్రమంలో నిరంతరం కష్టపడ్డటువంటి ములుగు జిల్లా అధికార యంత్రాలు ములుగు మరి కలెక్టరు ఎస్పీ వారి వారి శాఖల అధిక అధికారులు అందరు కూడా శానిటేషన్ కావచ్చు ఆర్డబ్ల్యూఎస్ కావచ్చు అదేవిధంగా మరి ఐవి కావచ్చు హమినెంట్ సైన్ కావచ్చు అన్ని రకాలు రెవెన్యూ వాళ్ళు ఇటు పోలీసు వాళ్ళు దాదాపు ఇరవై శాఖల అధికారులందరూ కూడా అక్కడే ఉండి ఈ వారం పది రోజులు బాగా కష్టపడ్డారు రెండు నెలల నుంచి అయితే పోలీసు యంత్రాంగం ములుగు జిల్లా పోలీసు యంత్రాంగం అంతా కూడా రోజు జాతర లాగానే భక్తులు వస్తుంటే మరి ఇక్కడ గట్టమ్మ నుంచి మొదలు పెడితే అక్కడ మేడారం గద్దెల వరకు కూడా చాలా ట్రాఫిక్ నిబంధనలు పాటిస్తూ ట్రాఫిక్ను ఎప్పటికప్పుడు క్రమబద్ధీకరిస్తూ కూడా చాలా కష్టపడ్డారు సమ్మక్క సారమ్మ సేవలో మరి జాతర విజయవంతంలో కృషి చేసినటువంటి అధికారులు అనధికారులు స్వచ్ఛంద సంస్థలు రాజకీయ నాయకులు అను మన గిరిజన సంఘాలు ఆదివాసీ సంఘాలు ఇంకా అనేక రకాల సంఘాలు దళిత సంఘాలు బీసీ సంఘాలు అన్ని వర్గాల కుల సంఘాలకు కూడా పేరు నమస్కారాలు ఇక్కడ గట్టమ్మ పూజారులు అక్కడ సమ్మక్క సారలమ్మ పగడ్దరాజు గోవిందరాజు పూజారులు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు ఈ యొక్క గొప్ప వైభవాన్ని ఎప్పటికప్పుడు బయటి ప్రపంచానికి చూపించినటువంటి పత్రికా మీడియా సోదరులకు పేరు పేరిన హృదయపూర్వక నమస్కారాలు ఇంకా నేను అందరి భక్తులకు కూడా ఒకటే చెప్తా ఉన్నాను ఈరోజు మీరు అందరు ఎంతో సంతోషంతో కోట్ల మంది భక్తులు వచ్చారు మళ్ళీ రెండు వేల ఇరవై ఆరులో అద్భుతంగా ఇంకా ఇప్పుడున్నటువంటి అనుభవంతోటి ఇంకా శ్వాస పనులు ఇచ్చి అద్భుతంగా నిర్వహించుకుని నిర్వహించుకోవడం కోసం ఇప్పటి నుంచే ప్రణాళిక చేపడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం అద్భుతం అంటే అద్భుతం నా కన్న ద్వారా చూసిన అద్భుతం నేను నిన్న చూసిన అద్భుతం సమ్మక్క సారలమ్మ పగిలిద్దరాజు గోవిందరాజులు గద్దెల మీద నుంచి కదిలిస్తుంటే మరి వర్షపు జల్లులు కురిసి వాళ్ళు గద్దల నుంచి కదిలి గేటు దాటిన తర్వాత ఆ వర్షం ఆగిపోయింది అసలు ఏంటిది అనేది నేను ఇప్పటికీ నన్ను నేను కూడా ప్రశ్నించుకుంటా అంటే ఇంత ఎట్లా అసలు అది నేను నేను ముందు నుంచి కూడా చెప్పేది వాళ్ళు రెండు సంవత్సరాలు అడవులలో ఉండి ప్రకృతి శక్తిని అంతా కూడా కట్టుకొని ఈ నాలుగు రోజులు ప్రజలందరికీ ఇచ్చేసి మళ్ళీ ఉట్టి చేతులతోటే పోతురు అంటే ఆ రకంగా పోతూ పోతూ కూడా చిరుజల్లులు కురిపించి అది జస్ట్ అప్పుడే అసలు వాళ్ళని కదిలించి తీసుకుపోయేటప్పుడే వర్షం పడేది వాళ్ళు గేటు దాటి బయటికి వెళ్ళి రెక్కడోళ్ళు అక్కడ దేవుళ్ళు ఆగిపోయింది అసలు ఆ విచిత్రమా ఏంది అనేది నాకు అందుబట్టని ప్రశ్న ఏదేమైనా తల్లుల యొక్క గొప్ప మహిమలను నేను కళ్ళారో చూసినా మనకు ప్రతి సంవత్సరం ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి దేవతలు వచ్చినప్పుడు లేదా జాతర జరిగేటప్పుడు వర్షం కురవడం అనేది కామన్ కానీ ఈసారి గద్దెల మించి వెళ్తూ వెళ్తూ వరాలు ఇచ్చిపోయారు అనేది మాత్రం అది నాకు అసలు అంటే జీవితంలో మర్చిపోలేనటువంటి సంఘటనగా ఉండిపోయింది ఇప్పటికి కూడా అది దాని నుంచి బయటపడలేకపోతున్నాము ఏది ఏమైనా కష్టపడ్డటువంటి ప్రతి ఒక్కరికి జాతరను విజయవంతం చేయడం కోసం కృషి చేసినటువంటి ప్రతి ఐఏఎస్ ఐపీఎస్ నుంచి అటెండర్ వరకు హోంగార్డ్ వరకు అన్ని శాఖల అధికారులకు ఎస్సీలు డిఈల నుంచి స్థాయి అధికారుల వరకు అదేవిధంగా మరి స్టాప్ రిపోర్ట్ నుంచి మీ యాజమాన్యాల నుంచి గ్రౌండ్లో ఉన్నటువంటి ప్రతి రిపోర్టర్కు అందరికీ పూజారులకు వాళ్ళ పిల్లలకు పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు ఆ తల్లుల యొక్క దీవెన్లు ప్రజల మీద ఈ జా ఈ జాతరను విజయవంతం చేయడం కోసం కృషి చేసిన ప్రతి ఒక్కరి మీద కూడా ఉండాలని ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ గట్టమ్మతో మొదలైన మొక్కులు మళ్ళీ గట్టమ్మ దగ్గరనే ఈరోజు మళ్ళీ ఎందుకంటే జాతరను నేను కూడా టెన్షన్ పడ్డా అంటే సింగిల్గా మేము కానీ ఇక్కడ జిల్లా యంత్రాంగం కానీ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ మన ములుగు జిల్లా యంత్రాంగం కూడా రెండు నెలల నుంచి కష్టపడ్డారు వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు కాబట్టి చాలా సంతోషం మీ అందరి సహకారం ఆ తల్లుల దీవెనలు మర్చిపోలేదని తెలియజేస్తూ అందరికీ నమస్కారం